మే పదమూడు జరిగే ఏదైతే ఎన్నికల సంగ్రామం ఏదైతే ఉందో, గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ఏ విధంగా గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే నిలబెట్టుకున్నామో, ఈ రాష్ట్రంలో ఉండే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు వాళ్ళ కుటుంబాలకు ఏ రకంగా సంక్షేమ కార్యక్రమాల రూపంలో లక్షలాది రూపాయలు సహాయం చేసి కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా ఆ కుటుంబానికి ఒక ధైర్యాన్ని ఇచ్చి ఆదుకునే విధంగా ఏ రకంగా కూడా మాట కోసం మా ముఖ్యమంత్రి గారు నిలబడ్డారు. అవన్నీ కూడా ప్రజలకు చెప్పబోతా ఉన్నాం. రేపు ఉగాది రోజున రాబోయే ఐదు సంవత్సరాలకి వైఎస్ఆర్ పార్టీ ఏం చేయబోతా ఉంది, ఈ రాష్ట్రంలో పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏ రకంగా ధైర్యం ఇవ్వబోతా ఉన్నాం, ఏ రకంగా సహాయం చేయబోతున్నాము అనే విషయంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు జరిగే సంగ్రామానికి రాబోయే ఐదు సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఉగాది పండుగ రోజున మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాల్లా కాకుండా, గత నాయకుల్లా కాకుండా ఏదో ఎలక్షన్ ముందు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను కనపడకుండా చేసి ప్రజలను మోసం చేసే విధంగా కాకుండా ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చాడో ఈరోజు దానికి అనుకూలంగా ఈరోజు దరిదాపుగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏదైతే లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పేద వర్గాల సంక్షేమ సంక్షేమానికి అభివృద్ధికి ఏదైతే ఖర్చు పెట్టామో రాబోయే రోజులు కూడా అదే చేయబోతా ఉన్నాం. ఈరోజు ఒక పేద వర్గానికి సంబంధించి పేద కుటుంబంలో ఒక పెన్షన్ రావాలన్నా, ఒక అమ్మడి రావాలన్నా, ఒక చేయూత రావాలన్నా, ఆ కుటుంబంలో చిన్నపిల్లలు చదువుకోవాలన్నా, విద్యాదీవెన రావాలన్నా, ఈరోజు ఆరోగ్యశ్రీ ద్వారా ఆ కుటుంబంలో సహాయం చేయాలన్నా ఏదైనా ఒక భరోసా మన ముఖ్యమంత్రి గారు ఇస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎంత రాబోయే ఐదు సంవత్సరాలు కూడా అన్ని వర్గాలను కూడా బలోపేతం చేస్తూ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఆ వర్గాలని పైకి పైకి తీసుకొచ్చే విషయంలో ఈరోజు చూస్తూ ఉంటే టికెట్లు ఇచ్చే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆది చూసి అన్ని వర్గాలు కూడా ప్రాధాన్యత ఇచ్చే కార్యక్రమంలో అందరినీ కూడా ఒక ఒక టిప్పర్ డ్రైవర్ని కూడా ఈరోజు ఎమ్మెల్యే చేయడానికి వైఎస్ఆర్ పార్టీ క్యాండిడేట్గా నిలబెట్టిందని అంటే జగన్మోహన్ రెడ్డి గారు పేద సంక్షేమ కార్యక్రమాల రూపంలో కాకుండా అభివృద్ధి విషయంలో రాజకీయంగా కూడా వాళ్ళని ఒక ఒక మెట్టు పైకెక్కిచ్చేసి వాళ్ళకి ఒక గౌరవాన్ని ఇచ్చే విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత నిక్కచ్చిగా ఉన్నారు మా ముఖ్యమంత్రి గారు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే పదిహేడు వందల కోట్ల పైచిలుకు సంక్షేమ కార్యక్రమాల రూపంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మాచర్ల నియోజకవర్గంలో పేద ప్రజల కోసం వాళ్ళకి ఖర్చు పెట్టామో అవన్నీ కూడా వివరిస్తూ ఈరోజు మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి కాసవరం గ్రామం నుంచి కూడా సమర శంఖం, ఎన్నికల సమర శంఖాన్ని పూరిస్తా ఉన్నాం. ఈరోజు రేపు మే పదమూడో తారీఖు దాకా నిరా నిరాంటరంగా కూడా ఈ ప్రచారం జరగబోతా ఉంది. మా పార్టీ కార్యకర్తల అండతోటి, నాయకుల అండతోటి, వాళ్ళందరి యొక్క తోడ్పాటుతోటి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీని అఖండ మెజారిటీ ఇక్కడ గెలిపియబోతా ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే విధంగా కూడా అందరూ కూడా కష్టపడి పనిచేయబోతా ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మేనిఫెస్టో ఎప్పుడు వస్తుంది, దాంట్లో ఏముంటాయి, ఏ రకంగా ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పొందుపరిచాడు ఆదరత కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు, గతంలో ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏ హామీ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ పూటకి ఆ రోజుకి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ అధికారం కోసం, ప్రజల్ని ఆ వర్గాలను మభ్యపెట్టడానికి కోసం ఏదో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టో కనపడకుండా చేసేసి మోసం చేసిన పరిస్థితులు గత. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు. కానీ ఈరోజు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం, ఒక పేద కుటుంబంలో ఈ రకంగా మేము సహాయం చేసిన చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ నాయకులు కానీ లేని పరిస్థితి. ఈరోజు చూస్తూ ఉంటే ఈ సంవత్సరమే సరే వర్షాలు పడని పరిస్థితి. ఈరోజు తాత్కాలికంగా ఏదో నీళ్ళకి ఇబ్బంది అయ్యి, తాగడానికి నీళ్ళకి ఇబ్బంది, ఈ రెండు నెలల నుంచి ఇబ్బంది పడతా ఉంటే అదేదో పెద్ద సంక్షోభంలాగా ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎంత దిగజారిపోయి చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నాడని అంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో అంటే దరిదాపుగా అరవై నాలుగు లక్షల పైచిలుకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకటో తారీఖు వచ్చిందనంటే పెద్దవాళ్ళు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా కొడుకు, మా మనవడు, మా వాలంటీర్ల దగ్గర ద్వారా మా ఇంటికి వచ్చేసి ఒక పెన్షన్ మాకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారని ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆదుర్త కూడా ఎదురు చూసి వాళ్ళ అవసరాల కోసం ఒక వాలంటీర్ని పంపిస్తూ ఉంటే, ఈరోజు ఎలక్షన్ కోడ్ని అడ్డం పెట్టుకొని, ఈరోజు కోర్టులను అడ్డం పెట్టుకొని వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వటానికి లేదని చెప్పి కోర్టు ఆర్డర్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం జరగకుండా చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు ఈరోజు చేస్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, దీనివల్ల నీకు ఉపయోగం ఏంది చంద్రబాబు నాయుడు? నీకు ఏమైంది? నీకేమన్నా ఇబ్బందా? వాలంటీర్స్ పేదవారికి ఒక వాళ్ళ వాళ్ళకి సహాయం చేయడానికి వాళ్ళకి ఇంటి దగ్గర పెన్షన్ వస్తే నీకు ఇబ్బంది ఏందని కూడా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. కానీ అలా చేయకూడదు. ఏ మంచి పనులు కూడా జరగకూడదు. ఏ రకంగా ప్రజలకు ఉపయోగ ఉపయోగకరంగా ఉండే విధంగా చేయకూడదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఒక మానసిక వ్యాధి ఉంది, ఒక సైకాలజీగా డిఫెక్ట్ ఉంది. ఈ రకమైన ఆయనకున్న వ్యాధితోటి, ఆయనకున్న రోగంతో ఈరోజు ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రజలు క్షమించరు. ప్రజలు అంతకంతకు కూడా అతనికి శిక్షించే పరిస్థితి ఉంది.
ఈరోజు ఏదైతే మాట ఇచ్చాడో, ఇచ్చిన మాట పేద వర్గాలకు ఉపయోగపడే మాట ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకుంటున్నాడో, రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇచ్చిన హామీ కోసం, ఇచ్చిన మాట కోసం పాటుపడతాం, కష్టపడతాం, నిలబడతాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అని కూడా సందర్భం తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే కాసవరంలో అధికారికంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టామో, ఇది చివరిదాకా కూడా ఆటంకం లేకుండా ముందుకు పోయిద్దని కూడా మా కార్యకర్త నాయకులు అండతో ముందుకు తీసుకుపోతామని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వేలాది మంది ఏదైతే కార్యకర్తలు ఇక్కడికి వచ్చారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై PRK!